నువ్వు వేసుకుంటా, వాళ్ళు వేసుకుంటారా?
కొడితే దెబ్బిరా అన్నావు నువ్వు.
అబ్బా, దగ్గరికి రానవదు.
కొంచెం తేడా వచ్చిందంటే మరి అలాగే ఉంటుంది మనతోని.
తర్వాత అన్నీ
దగ్గర వీడికన్నా కూతురు కావాలంటాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడైతే అమ్మ నూకలుప్మా చేసింది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే మా చిన్నప్పటి నుండి ఇష్టం అండి చాలా చాలా. నేను కూడా తెచ్చుకున్నాను. ఈసారి మీకు చేసి చూపిస్తాను. ఏం లేదు, ఉప్మాలాగే చేస్తారు కానీ ఇది ఏంటంటే ఉప్మా కన్నా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే అమ్మ నాకు ఇంకా అందరికీ వేస్తుంది అనమాట. వేడివేడిగా తింటే భలే ఉంటుంది అనమాట. స్వీట్ ఆవకాయ పెట్టుకొని తింటాము మేమైతే. ఇక్కడైతే మా కోసం ఇలా ప్రిపేర్ చేసిందనమాట. ఇంకా అయితే నేను వీడియో అది తీయలేదు. నాకు అక్కడ అసలు వీడియో తీయాలంటే నాకు అంత ఖాళీ లేదనమాట. చిన్న చిన్న ముక్కలు తీసాను వీడియో. ఇక్కడైతే ఎవరికో పంపించడానికి బాక్స్లు నాన్నకి బాక్స్ కట్టేసింది అనమాట. నాన్న అయితే డ్యూటీకి వెళ్తున్నాడు. మాకైతే హైదరాబాద్లో కన్నా ఊళ్ళోనే ఇష్టం, కానీ అప్పుడప్పుడే ఎంజాయ్ చేయాలి. ఎక్కువ వెళ్ళి ఉన్నామంటే మళ్ళీ బాగుండదు కదా. ఊరు వచ్చాం కదా, చాలా ఎంజాయ్ చేసామన్నమాట. మంచిగా అందరినీ కలిసాము. మా బాబాయిల్ని, నానమ్మని అందరినీ కలిసాము. కానీ నేను ఎవరిని ఈ వీడియో తీయలేదు, వాళ్ళకి ఇష్టం ఉంటుంది లేదా అని. ఇక్కడైతే నాన్న డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయ్యాడనమాట. డ్యూటీకి వెళ్తున్నాడు మా నాన్న. ఇక్కడేమో అమ్మ టిఫిన్ బాక్స్ కట్టేస్తుంది. లంచ్ అయితే అక్కడే ఉంటుంది. టిఫిన్ మాత్రమే అమ్మ మార్నింగ్ చేస్తుంది అనమాట. ఫస్ట్ రాగి జావ చేసేస్తుంది, తాగేసి వెళ్ళిపోతారు. అక్కడేమో 9కి ఇట్లాగా టిఫిన్ చేస్తారనమాట. ఇంకా 12కి ఇట్లాగా వాళ్ళు 11కో 12కో 1కో 12కో భోంచేస్తారనమాట. ఇక్కడ నాన్న డ్యూటీకి అయితే బయలుదేరారు. ఇక్కడ మాకు మా అమ్మ ఎప్పుడు అంటే మా ఆంధ్ర సైడ్ అయితే ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు ఎదురవుతారు. నాన్న ఎప్పుడు డ్యూటీకి వెళ్ళినా రోజు ఎదురవుతుంది. ఇక్కడైతే అమ్మ అయితే నాన్న వెళ్తున్నాడు కదా డ్యూటీకి, అందుకని ఎదురెళ్తుంది అనమాట. నేనైతే మామూలుగా వీడియో తీసాను, నాన్న డ్యూటీకి వెళ్ళే వీడియో తీసాను అనమాట. ఇక్కడ నాన్న అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు అనమాట.
ఇక్కడ ఏంటంటే మా తమ్ముడు వాళ్ళ చిన్న తమ్ముడు వాళ్ళ అబ్బాయి అనమాట, పెద్దోడు తింటున్నాడు. నేను మామూలుగా వీడియో తీశాను. ఇక్కడ మా చిన్నప్పుడు వీడియో అనమాట. మా పెద్ద తమ్ముడు, నాన్న, అమ్మ, నేను, మా మామయ్య, చిన్న తమ్ముడు అనమాట. ఈ ఏంటంటే మాల వేసుకొని ఉన్నారు కదా చిన్న బాబు, అతను మా పెద్ద తమ్ముడు అనమాట. ఇక్కడ నేను వీడియో ఇదైతే మా చిన్న తమ్ముడు వాళ్ళ చిన్న పెద్దోడికి సింహాచలంలో గుండు చేయించేటప్పుడు అనమాట వీడియో. ఇక్కడ చూసారా నా ఫోటో బాగుందా, ఎలా ఉందో చెప్పండి. చిన్నప్పుడు ఇప్పటికప్పుడు ఏమైనా మారానా లేదా అని.
కావలేదు.
దా నువ్వు నేను సెల్ఫీ తీసుకుందాం.
నేను రాను.
అరే నీ ఫేస్ నా ఫేస్ కలుస్తుంది అని చూద్దాం.
హాయ్ అండి. ఇక్కడ చూసాడా మా అల్లుడు పువ్వులు పెట్టుకున్నాడు చెవుకి.
ఎంత చెప్తున్నా.
ఇవి మల్లెపూల్లాగా ఉన్నాయి కానీ మల్లెపూలు కాదనమాట. చాలా బాగున్నాయి అందంగా ముద్దగా. ఎన్ని రేకలు వచ్చాయో చూడండి. చెట్టు నిండా పువ్వులే. దేవుడికి అయితే చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. ఈ చెట్టు నిండా పువ్వులు వచ్చాయి చూసారా. వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడైతే మరి ఇలా పట్టుకోవే, ఇలా పట్టుకోవే.
అలా ఇన్పిడిపోతుంది పట్టుకుని.
ఇక్కడ చూడండి పువ్వులు.
అదిగో ఇక్కడ ఇంకా ఈ ముళ్ళు కంపు కూడా తీస్తుంది చూడండి.
ఏది ఎక్కడ ఉంది ముళ్ళుల కంప? అది మారేడు చెట్టు, అది కూడా తెద్దాం. మల్లెపూలు లాగే ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి.
కొట్టారు అంకుల్.
చెట్టు నిండా పువ్వులే.
నువ్వు యూట్యూబ్లో పెడతావే తక్కువ.
ఒరే ఎగస్ట్రాలు చెయ్యక. అమ్మ నువ్వు వల్లకుండా నాన్న మాట్లాడుతుండు కదా.
ఏ పాలు వస్తున్నాయే,
ఒరే భలే ఉందిరా ఈ చెట్టు, బాగా నచ్చింది.
ఇంకా పాలు వచ్చేస్తున్నాయే. ఇదిగో మ్యాజిక్ చూడు, చూసావా పాలు మ్యాజిక్.
పాలు వస్తే రానిరా. చూసారా ఎంత బాగున్నదో పువ్వు.
ఇలాంటి పూలు ఎక్కడ ఉండవే, చాలా బాగున్నాయి.
మీ దానమ్మతో అమ్మమ్మతో మాట్లాడు. ఇంతకుముందు మాట్లాడలేదు ఎప్పుడు నువ్వు.
మాట్లాడను ఇప్పుడు, మాట్లాడదా గాడి ఉన్నప్పుడు ఇంతకుముందు గడ ముందును మాట్లాడు.
ఇంతకుముందు డాడీ ఉన్నప్పుడు మాట్లాడు. ఇది మారేడు చెట్టు. శివయ్యకి అభిషేకం చేస్తారు కదా, శివయ్యకి పెడతారు కదా, అది
అబ్బా
చూసుకో. చూడండి ఆకులు ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. ఇది శివుడు ఉన్నాడా, లింగం ఉందా, శివలింగం. శివలింగం మీద పెట్టి ఏదన్నా కోరుకుంటే ఆ కోరిక తీరుతుంది. మరి నువ్వు కావాలని గుచ్చుకో, గుచ్చుకుంటున్నాయి.
గుచ్చుకుంటున్నాయి.
కావాలని గుచ్చించుకుంటున్నావు.
ఇది ముందు బాగుంది అంటే గుచ్చేసాను.
నడు వెళ్ళిపోదాం.
అలా రెండు ముళ్ళు చేసాను, గుచ్చేస్తాను.
వద్దు వద్దు, నడ్రా. గో ఈ మల్లెపూలు అనుకుంటున్నాను నాన్న, భలే ఉన్నాయి అందంగానే. హాయ్ అండి అందరికీ నమస్కారం అండి.
ఇక్కడ మా చిన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట.
ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు.
అమ్మ నాన్న వేరేగా ఉంటారు, చిన్న తమ్ముడు వాళ్ళు వేరే ఊర్లో ఉంటారనమాట.
మా చిన్న తమ్ముడు వాళ్ళ ఇల్లు. పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చాయో.
మా సొంత ఊర్లో ఉంటారు. వాడైతే ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు. జగనన్న కాదు కదా, ఎప్పుడు జగనన్న మరి ఎవరు ఇచ్చారో తెలియదు కానీ ఎవరో సారీ బయట ఇల్లు కట్టుకున్నాడు అనమాట.
అవి వేరే కలరు, లైట్ పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ కాదు, వేరే కలర్ అనమాట.
ఇక్కడ చూసారా వాళ్ళ చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి, అందుకే వీడియో తీసాను.
బిస్కెట్ కలర్ లాగా పువ్వులు కొయ్యాలి ఇప్పుడు.
ఇంకా లైట్ పింక్ కలరు ఇంకా రెడ్ మందారం ఉందన్నమాట.
బెండకాయ చెట్లు, ఆ పాదేంటో తెలియట్లే.
అక్కడ బెండకాయ చెట్లు వేశారు, ఇంకా ఆనపకాయ చెట్టు, కాకరకాయ చెట్టు ఉందన్నమాట.
కోడి. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు.
ఇదే వాళ్ళ ఇల్లు. చూసారా బాగుందా? ప్రశాంతంగా ఉంటది, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది వాళ్ళకి.
స్పేస్ బాగా ఉంటుంది. ఆ కోడి ఎందుకు ఇల్లంతా పాడు చేసేస్తుంది కోడి.
చాలా బాగుంది, చాలా బాగుంది కదా ఇల్లు అయితే.
ఇక్కడ రోడ్డు వచ్చింది,
చాలా స్పేషియస్గా ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటది వెళ్తే.
కొంచెం దూరంగా చూపిస్తా. అలా ఇల్లంతా అలా ఉంటుంది. గుడికి వెళ్ళాలి, స్నానం చేశాను అమ్మవారి దగ్గరికి. ఆ పువ్వులు ఇప్పుడు కొయ్యాలి అమ్మవారికి. నిన్న రెడీ చేసావు అవన్నీ? ఇక్కడే తోమేసుకుంటావా సామాన్లు? స్టవ్ స్టీల్ కొన్నావా? అమ్మ రావట్లేదు ఇది,
అది పోయింది, కాలలేదు సరిగ్గా.
ఎన్ని ఇడ్లీలు వస్తాయి అవి?
24.
ఎన్ని? 24? అబ్బా బాగానే వస్తాయి, 3 పేర్లు అనుకుంటానే.
ఇది చిన్న తమ్ముడు వాళ్ళ ఇల్లు అని చెప్పాను కదండి. ఇంకా మరుసటి రోజు ఏంటంటే మా గ్రామ దేవతకి పళ్ళుకాయలు చీర జాకెట్ పెడదామని స్నానం చేసుకున్నాను మార్నింగే. మళ్ళీ ఇంకా నైట్కి వెళ్ళిపోవాలి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే పువ్వులు కోస్తున్నాను అనమాట, మందార పూలు నాకు చాలా బాగా నచ్చాయి. ఇలా ప్లేస్ ఉండి ఇల్లు కట్టుకుంటే ఊర్లోనే బాగుంటుంది. ఇక్కడైతే చిన్న తమ్ముడు వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేశాను. మీకు నచ్చితే మీరు చూడండి. వీడైతే నన్ను ఎలా తిడుతున్నాడో చూడండి, చూపిస్తాను. ఇది స్టార్టింగ్ అనమాట, హోమ్ టూర్ చేస్తున్నాను. వాడు ఇంకా అవేవో ఉంటాయి కదా కూలింగ్ అవ్వడానికి, అవి తెచ్చుకొని తాగుతూనే ఉన్నాడు. ఇంక మేము తిడుతుంటే ఆడు తిట్టుకుంటూ పోతున్నాడు అనమాట. ఇది చిన్న తమ్ముడు వాళ్ళ హాలు. స్పేసియస్గా ఉంది కానీ డబ్బులు లేక కొంచెం చిన్న ఇల్లు కట్టారనమాట. నాన్న నాన్న కొద్దిగా ఆఫ్ చేయి.
అది వేరే ఫ్లేవర్.
ఇది చిన్న తమ్ముడు వాళ్ళ రూము. ఇక్కడ ఏంటంటే దేవుడి రూమ్ అనమాట. చాలా బాగా కట్టించుకున్నారు. నేనైతే 4 ఇయర్స్ తర్వాత వచ్చాను వాళ్ళ ఇంటికి. అప్పటి వరకు రాలేదనమాట. 4 ఇయర్స్ తర్వాతే వచ్చానమాట. 4 ఇయర్స్ అంటే గృహప్రవేశానికి వెళ్ళాను, తర్వాత ఒక 10 డేస్ వచ్చాను. ఇంక తర్వాత నేను రాలేదు. 4 ఇయర్స్ తర్వాత నేను వచ్చానమాట. చాలా బాగా కట్టించుకున్నారు, అన్నీ బాగా చేయించుకున్నారనమాట. ఇదైతే హాల్ అనమాట. ఈడున్నాడు కదా, ఈడు వాళ్ళ చిన్న అబ్బాయి, మా తమ్ముడు వాళ్ళ చిన్న అబ్బాయి. ఆ టీవీ చూసుకుంటా ఉన్నాడు. ఇక్కడైతే బెడ్రూమ్ కూడా చాలా బాగుందన్నమాట. అంత అంటే కట్టి ఒక 6 ఇయర్స్ అవుతుంది. చాలా బాగుంది ఇల్లు అయితే, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇది మా చిన్న తమ్ముడు వాళ్ళ హోమ్ టూరు. ఇక్కడ మాకు పెళ్ళి అయితే ఏమంటారు, సామాన్లు పెడతారు కదా, అది అన్నమాట. ఇది కిచెన్ రూము. కిచెన్ రూము ఇంకా నేను తీసానా లేదా, కిచెన్ రూమ్ తీసాను. ఇదైతే కిచెన్ రూమ్ అనమాట. ఇది బాగుంది, ఎల్ షేప్లో ఉంటుంది, వాళ్ళకి మంచిగా సరిపోతుంది. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. 2 బెడ్రూమ్లు. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చిందనమాట ఇల్లు. కాకపోతే కొద్ది చిన్నగా ఉంది, కొద్దిగా స్పేస్ ఉంది కాబట్టి కొంచెం పెద్దగా కట్టుకుంటే బాగుండేది ఇంకాని. ఇల్లు కొద్దిగా అప్పుడులోని అమౌంట్ తక్కువ ఉందని చిన్నది తీసుకున్నారనమాట. చిన్నగా కట్టించుకున్నారు, అమౌంట్ ఎక్కువైపోతుందని. స్పేస్ బయటనైతే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట, ఉండాలనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా పైన ఎలా ఉందో, పైన కూడా బాగానే చేయించుకున్నారు.
ఇది హాల్ అని చెప్పాను కదా, హాలు దివాన్ కట్. వాడైతే ఎంత సితిని ఎదవ అంటే అంత సితిని ఎదవ. ఇది బయట అనమాట. బయటని ఇక్కడ బయట ఒక బాత్రూమ్ ఉంది, లాన్ ఒకటే ఇచ్చారు. తర్వాత బయట ఆమె చిన్న మా మరదలు, చిన్న మరదలు. బయట అయితే చాలా స్పేసియస్గా ఉంటుంది. 4-5 కార్లు పట్టేస్తాయి అనమాట, అంత స్పేసియస్గా ఉంటుంది. అది కాలనీ అంటే కాలనీ కన్నా ఊరైతే ఇక్కడికి వచ్చిందనమాట మొత్తం.